ఎలా?
మరేంటి చంద్రబాబు నాయుడు గారు నేను వచ్చిన నిత్యావసర సరుకులు రేటు తగ్గిపోయింది, సుపరిపాలన అందిస్తున్నాను రాష్ట్రాన్ని.
మరి అదేగా ఇదేగా మేము చెప్పుకుంటుంది కూడా. సూపర్ పరిపాలన అంటేనే ఇది, సంపద సృష్టి అంటేనే ఇది, అదే కదా మేము చెబుతుంది.
పరిపాలన అంటే అది కాదు
జనాల దగ్గర డబ్బులు తీసుకోవడమేనా సంపద?
మరి, అంతేగా.
జనాన్ని దగ్గర డబ్బులు మట్టుకు ఎక్కడ తీసుకుంటుండ పాపం ఆయన? జనానికి ఇత్తంటే అసలు లెగిస్తే ప్రతి నెల ప్రతి 20 రోజులకి పోయి
ఏమంటే జనాల దగ్గర డబ్బులు తీసుకోకపోతే ఆయన 2 ఎకరాలోడు 2,000 లక్ష కోట్లు డబ్బులు ఏడ నుంచి వస్తాయి?
ఏంటన్నా?
జనాల దగ్గర డబ్బులు తీసుకోకపోతే 2 ఎకరాలు ఉన్న రైతు లక్ష కోట్లు డబ్బులు ఏడ సంపాదిస్తాడు?
ఇచ్చేసుకుంటున్నారు కదా. అసలు సీఎం మోస్ట్గా దేశంలోనే
ఏం 2 ఎకరాలని చెప్పుకున్నాడుగా. మరి ఆయన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తాత తండ్రుల కాడి నుంచి ఆస్తిపరుడు, ఆయన లక్ష కోట్లు చెప్పారు.
అవును.
మరి ఈయనకు ఏడ నుంచి వచ్చినాయి? రాళ్ళు కొట్టాడా, రప్పలు కొట్టాడా? అది ఆయన మనవడు ఎంత ఉన్నాడు?
అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి అనే అతను వాళ్ళు అధికారంలో ఉండి ప్రతిపక్షంలో ఉన్నప్పుడే చెప్పిండు, కొడుకు మీద ఏదో ఎరిగేషన్ చేస్తే మీరు నిరూపించండి,
ఆయన మనవడి పేరులో వేల కోట్ల
సిబిఐ.
మీ ఇష్టం వచ్చిన ఎంక్వైరీ చేసుకోండి, అతని మీద కనుక ఏదైనా సరే మీరు కనుక నిజ నిరూపణ కనుక చేస్తే ఆ వంతుని తీసుకొని మీరు ఏ శిక్ష ఇచ్చినా నేను దానికి అంగీకరిస్తానని.
అవును.
అదే మాట అసెంబ్లీలో చెప్పమని అతన్ని ఒక మాట, నా మీద కానీ నా కొడుకు మీద కానీ సిబిఐ ఎంక్వైరీ వేసేసుకోండి, మీ ఇష్టం వచ్చింది చేసుకోమని అనమనండి.
చంద్రబాబు.
స్టే తెచ్చుకుంటాడు ముందే
అంత గుండె ఉందా అతనికి?
స్టే తెస్తాడు.
లేదు. వాళ్ళు ఇదే అయిన వాళ్ళు, వాళ్ళ గుండె ధైర్యాలు వేరు, వాళ్ళ నిజాయితీలు వేరు, వాళ్ళు వేరు.